నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురం గ్రామంలో దొడ్డి కొమరయ్య డెబ్బై ఐదవ వర్ధంతిని పురస్కరించుకుని చిత్రపటానికి పూలమాలలు వేసి మల్లిబాబు యాదవ్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం సాయుధ రైతాంగ పోరాటానికి రక్తతర్పణం, అంకురార్పణం చేసిన దొడ్డి కొమరయ్య వర్ధంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. తెలంగాణను గుర్తు చేసుకున్నప్పుడల్లా మొట్టమొదట దొడ్డి కొమరయ్యను గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత తెలంగాణ ప్రజలందరికీ ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ మండల సంఘం నాయకులు మేకల మల్లికార్జునరావు, బానోతు నరసింహ నాయక్, శీలం పుల్లయ్య, బద్దల శేఖర్, గురేష్, మేకపోతుల మహేష్, ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు పాటిబండ్ల ప్రసాద్, చింతల వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అమరజీవి దొడ్డి కొమరయ్య గారి డెబ్బై తొమ్మిదో డెబ్బై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని కామేపల్లి మండలం పండితాపురంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మండల నలుమూలల నుండి చేసినటువంటి ఈ వివిధ కుల సంఘాల పెద్దలందరికీ కామేపల్లి మండలం తరపున ఉదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, మరి తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమరయ్య గారు దొడ్డి కొమరయ్య గారు తాడిత పీడిత పేద ప్రజల కోసం తన ప్రాణాలను కూడా లెక్క చేయకోకుండా ఆ రోజు నవాబు నైజాం ఎదురొడ్డి మరి తొలి అమరుడు, తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదట అమరుడైనటువంటి మరి దొడ్డి కొమరయ్య గారు, ఆయన గారి వర్ధంతిని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి గవర్నమెంట్ పరంగా నిర్వహిస్తున్నప్పటికీ మరి దొడ్డి కొమరయ్య గారు మరి తెలంగాణ రాష్ట్రం కోసం మొట్టమొదట పోరాటం చేశారు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. మరి ఇప్పుడు తొలగి మనం దొడ్డి కొమరయ్య గారి విగ్రహాలని మరి ఎడుకోటర్లో ఏదో తూతూ మంత్రంగా విగ్రహాలు పెట్టి మరి వర్ధంతులు జయంతులు చేయటం కాకోకుండా కాంస్య విగ్రహం ఖమ్మం ఎడుకోటలో పెట్టాలి. అదేవిధంగా ప్రతి మండలంలో కూడా దొడ్డి కొమరయ్య గారు విగ్రహాన్ని మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రం కోసం ఆ రోజు పోరాటం చేసి అమరులైనటువంటి ఇంకా కొమరయ్య గారితో పాటు చాలామంది మరి ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు చాలామంది అమరులయ్యారు. మరి వారి విగ్రహాలను కూడా పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి కామేపల్లి మండలం తరఫున, పండితాపురం తరఫున, పండితాపురం గ్రామం తరఫున ఉదయపూర్వక నమస్కారాలు. ఖమ్మం జిల్లా యాదవ సంఘం తరఫున, గొర్రెల పెంపకందారుల సహకార యూనియన్ తరఫున మరి ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షులకు, బీసీ సంఘం జిల్లా నాయకులకు, యాదవ సంఘం జిల్లా నాయకులకు, వివిధ సంఘాల నుండి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉదయపూర్వక నమస్కారాలు. జై హింద్, జై తెలంగాణ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.